Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనుకున్న కుమారిని ఫ్రెండ్స్. ఇవాళ అయితే మన ఛానల్లో బెండకాయ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అనమాట. ఇలా చేసి చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, మీకే నచ్చుద్ది కంపల్సరీగా. చూడండి, కావాల్సిన ఏం కావాలో చూద్దాం. బెండకాయలు అయితే కడుక్కొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే తగినంత ఆయిల్ తీసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ, టమాటా ఒకటి తీసుకొని సరిపోద్ది. కరివేపాకు అండ్ తాలింపు గింజలు, ఎల్లిపాయలు అండ్ ఉప్పు, పసుపు, కారం ఫ్రెండ్స్ తగినంత. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో ప్రిపేర్ చేద్దారండి. ముందుగా అయితే గ్యాస్ పై వెలిగించుకొని కళాయి పెట్టేసుకున్నాం. ఇంకా కళాయి పెట్టేసుకొని కళాయి అయితే హీట్ ఎక్కిన దాకా ఉండాలి. ఎండంత హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. కళాయి అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ కొంచెం లైట్గానే తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా, హార్ట్కి మంచిది కాదు. అందుకని ఆయిల్ కొంచెమే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. ఇలా చూసుకోవాలి హీట్ ఎక్కిందా లేదా అని ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం తాలింపు గింజలు తీసుకుందాం. ఎండుమిరగాయలు కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. తాలింపు గింజలు ఎండుమిరగాయలు కూడా వేసుకుంటారు, ఆప్షన్ అది, వేసేసుకోవచ్చు ఎండుమిరగాయలు కూడా. కాకపోతే నేను వేయట్లేదు, లేవు. తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. తాలింపు గింజలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్లిపాయలు దంచి వేసుకుందాం. తాలింపు గింజలు అంటే మామూలుగా ఎల్లిపాయలు అయితే తాలింపులో వేసుకుంటే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు అయితే ఉల్లిగడ్డ పచ్చిమిరకాయ కూడా వేసేసుకున్నాం. వేసుకున్నాం చూడండి. ఇవి వేగనిద్దాం కొంచెం, వేగనిచ్చేసి కొంచెం వేగనివ్వాలి. ఒక 2 మినిట్స్ వేగనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం. చూడండి, ఒక టమాటా సరిపోద్ది. కొంచెం అవి చేసుకొని కరివేపాకు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా చెట్టు కరివేపాకు చూసి కోసుకున్నాను, పురుగు పడ్డది కదా చెప్పాను కదా నేను, చూసి వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రెండ్స్ మగ్గనిద్దాం. ఇంకా 2 మినిట్స్ మగ్గాలి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. టమాటాలు ఇవి. ఇప్పుడైతే బెండకాయలు వేసేసుకున్నాం. చూడండి, బెండకాయలు వేస్తున్నాను. ఇది తప్పకుండా మామూలుగా ఇలా పట్టుకొని ఇలా అనాలి ఫ్రెండ్స్. ఇలా అంటే ఏంటంటే మొక్క మెత్తబడకుండా ఉంటుంది తర్వాత అయినా. అలాగే ఇంకా చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ముక్కలు అయితే మగ్గనిద్దాం ఒక 5 నిమిషాలు. మధ్య మధ్యలో కొంచెం తిప్పుతూ ఉండాలి, అంటే ఇలా ఇలా ఇది చేసుకోవాలి. అంటే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఫ్రెండ్స్ మగ్గనిద్దాం. బెండకాయలు అయితే కొంచెం మగ్గినాయండి. ఇలా ఇలా తిప్పుకుంటే ముక్క అనేది చిందరవందర కాకుండా ఉంటుంది, అందుకని చెప్పేసి అలా తిప్పుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ అట్లా ఉంచుదామండి. ముక్కలు మగ్గినాయి అని చూద్దాం రానండి. చూడండి, కొంచెం మగ్గినాయి. ఇప్పుడైతే మనం తీసుకున్న ఉప్పు పసుపు వేసేద్దాం తగినంత. అంటే ఒక స్పూన్నర ఉంటుందండి ఉప్పు, పసుపు కొంచెం ఉంటుంది, అర స్పూన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని కలిపేసుకున్నాం.
ఇంకా కలవలేదు అనుకుంటే గంట పెట్టైనా ఇట్లా తిప్పుకోవచ్చు మీరు. గమనించారా, నేను ఇది రెండోసారేనండి తిప్పడం. పొద్దాలు తిప్పవద్దు, ముక్క చిందరవందర అయిద్ది పొద్దాలు తిప్పితే. ఈజీగా చేసుకోవచ్చు అండి బెండకాయ కర్రీ. ఇప్పుడైతే మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. పసుపు ఉప్పు వేసాం కదా, మగ్గిద్ది తొందరగా. ముక్క అయితే మగ్గిద్ది అని చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గిందో. ముక్క అయితే బాగా మగ్గింది. ముక్క కూడా ఉడికిందో లేదో చూద్దాం. చూడండి ఒకసారి, మంచిగా ఉడికిందనమాట. చూడండి ఒకసారి ఉడికిందండి. ఇప్పుడు కారం వేసేసుకున్నాం. ఇందాక కారం తీసుకున్నాం కదా, ఆ కారం వేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే కలిపేసుకున్నాం. ఇంకా ముక్క చిందరవందర కాదండి, మంచిగా ఉంటుంది. ఎట్ట కోసిన ముక్క అలాగే ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మనం కలిపేసుకున్నాం కదా, ఒకే ఒక్క మినిట్ అండి, ఒక్క మినిట్ మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఎందుకంటే కారం పచ్చివాసన రాకుండా ఉంటుంది అనమాట. కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం ఒకసారి. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇలా కర్రీ సూపర్గా నచ్చిద్ది. బ్యాచిలర్కైనా అంతే ఈజీగా చేసుకోవచ్చు friends. Thank you very much friends. Bye.